హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఇవి మన బిట్స్లలో వేసుకుంటారు కదా, బిట్స్లలో వేసుకోవడానికి ఇవి సపరేట్గా పీసులు చేశాను నేను. ఒకసారి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకా వేరే వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకు కూడా కొద్దిగా ఉపయోగపడుతుందండి. ప్లీజ్, నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇవేంటి అని అంటే, ఇప్పుడు చాలామంది బిట్స్ వేసుకుంటున్నారు కదండి. నేను ఒక్క నిమిషం చూపిస్తాను మీకు క్లియర్గా. మనకి ఇలాంటి బిట్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, ఇలాంటి కలర్ కలర్ బిట్స్ దొరుకుతున్నాయి కదా, ఈ బిట్స్ మధ్యలో వేసుకోవడం కోసం అండి ఇది. మనకి ఈ బిట్స్ మధ్యలో ఇప్పుడు చాలామంది ఏంటంటే మనకి లైట్ వెయిట్లో చాలామంది మనకి అడుగుతున్నారండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి బిట్స్ మనకి కలర్ కలర్ బిట్స్ చాలా దొరుకుతున్నాయి మనకి మార్కెట్లో. ఒకసారి చూడండి, మామూలుగా మనకి చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి ఇది. చాలా అంటే చాలా, నేను చాలామంది చేసి ఇచ్చాను. ఇలా కొంతమంది ఏం చేస్తారంటే ఇలాంటి బిట్స్ వాళ్ళకి ఇష్టం వచ్చిన కలర్స్ బిట్స్ తీసుకొని ఇలా మధ్య మధ్యలో ఎంత గ్యాప్ అంత గ్యాప్ మనకి. నేను ఇక్కడ 3 బిట్స్ పెట్టి ఒక పీస్ పెట్టాను. ఇక్కడ మనకి ఒక్కటే బిట్ పెట్టి మధ్యలో సైడ్లకి 2 gold పీసులు పెట్టాను. సో మనకి ఎలా అంటే మనము మనకున్న గోల్డ్ని బట్టి, మనకున్న స్తోమతను బట్టి ఇలా ఎంత గ్యాప్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, మరింత గ్యాప్ అసలు కొద్దిగా మనకి అంత బాగా అనిపిస్తలేదు, కొద్దిగా దగ్గర పెడదాం మనం. నాకు తెలిసి ఒక 3 బిట్స్కి ఒకటి వేసుకోవడం బాగా అనిపిస్తుందండి. ఒక 3 బిట్స్ మళ్ళీ gold పీస్ ఇలా వేసుకోవడం వల్ల మనకు కొద్దిగా లుక్ అయితే బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదేంటంటే మనకి ఒక నెక్లెస్ మోడల్ అయిపోతుందండి. మొత్తం కూడా మనకి ఒక నెక్లెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా చాలా తక్కువ వెయిట్లో మనకి మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. ఇది ఇలా ఉంది కదా, ఒకసారి మనం రెడ్ బీడ్స్కి పెట్టి చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి రెడ్ పూసలు ఉన్నాయి కదా, ఈ రెడ్ పీసులలో ఒక బాల్ పెట్టి చూద్దాం.
ఇలా రెడ్ బిట్స్ అయినా కానీ చాలా బాగా అనిపిస్తుందండి. మనకి రెడ్ బిట్స్ అయినా బాగానే ఉంది, ఇక్కడ మనకి గ్రీన్ బిట్స్ అయినా బాగానే ఉంది. అది ఇంకా కలర్స్ చాలా ఉంటాయండి మార్కెట్లో. మనకి మంచి మంచి కలర్స్ ఇప్పుడు బిట్స్ దొరుకుతున్నాయి. ఆ యొక్క రేటుని బట్టి దొరికిపోతాయి మనకి. చాలా బాగుందండి. ఒకసారి చూడండి మీరు. మనకి ఇలాగే మొత్తం కూడా ఒక నెక్లెస్ మాదిరి మనము సింపుల్గా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఈ పీసులు ఉన్నాయి కదా, ఈ పీసులలో మనకి ఏంటంటే ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. సో కస్టమర్ నాకు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ మాత్రం ఇది. సో నేను ఈ డిజైన్ డై పీస్ అనమాట. ఇది మిషన్లో డై దిగుతుంది. ఈ తర్వాత వర్క్ అంతా మేము చేయాల్సి వస్తుంది. ఈ పూసలు ఎక్కించుకోవడానికి వెనకాల ఒక చిన్న రింగ్ ఇవ్వడం జరిగింది. నేను కనిపిస్తుందా మీకు? దీనికి ఒక చిన్న రింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రింగ్లో నుంచి మనము ఇంట్లో మనమే పూసలు ఎక్కించుకోవచ్చు అండి. మనం ప్రతిసారి గటాయించుకుంటే డబ్బులు ఎక్కువ అవుతుంటాయి మనకి. మనకి ఇష్టం వచ్చిన కలర్ పూసలు తీసేసుకొని మనమే ఇంట్లో డైరెక్ట్ మనం గుచ్చేసుకోవచ్చు అండి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి దీని వెయిట్ ఎంత అని మీ డౌట్ కదా, ఒకసారి చూద్దామండి. మనకు ఒక్క పీస్ వచ్చేసి 300 మిల్లీ అయిందండి ఒక్క పీస్ వచ్చేసి. అంటే మనకి గ్రామ్కి వచ్చేసి 4 పీసెస్ అయ్యాయి, 3 పీసెస్ అవుతాయండి, 3 పీసులు అవుతాయి గ్రామ్కి వచ్చేసి. ఓకే కదండి. ఇంకేంటి, ఈ గ్రామ్కి మనకి 3 పీసులు అన్నా కూడా మనకి ఒక 5 గ్రామ్స్ పెట్టుకుంటే చాలు, ఒక 16 పీస్ వరకు కవర్ చేసుకోవచ్చు మనం. కొద్దిగా ఇలా అలా వేసేసి 16 పీసులు వస్తాయండి. ఇప్పుడు ఈ పీసులు కూడా మనకి హాఫ్ తులంలోనే 16 పీసులు వచ్చాయి ఇవి. ఇంకా వాళ్ళకి ఫుల్ నెక్లెస్ టైప్ అయిపోతుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒకసారి కంప్లీట్గా పెట్టి చూద్దాం ఒకసారి. లేదు అనుకుంటే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకుందాం, మనము హాఫ్ తులా gold కొనే శక్తి ఉంది మన దగ్గర. ఓకే, అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము ఒక 8 పీసులు ఒక్కదానికి, ఇంకో 8 పీసెస్ ఇంకో దండకి అలా పెట్టుకున్నా కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంటుందండి. చూడండి అసలు ఎంత అసలు సూపర్ అనిపిస్తుంది నాకైతే.
1 2 3 4 5 6 7 8 ప్లస్ దీనికి ఒక 8. చూడండి, సో మనకు నెక్లెస్ లాగానే కనిపిస్తుంది అది. చిన్న చిన్న పార్టీస్కి మనం వేసుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే చాలామంది చేసి ఇచ్చాను కూడా. మనకి లైట్ వెయిట్లో మనకి ఇంత గ్రాండ్గా కనిపిస్తుంది. ఇదే మనం ఒక 10 గ్రాములు పెట్టినట్టయితే అసలు ఇంకా అది మొత్తం నెక్లెస్ అంటే ఇంకా హైలైట్ అవుతుందండి. అలాంటి మోడల్స్లో అయిపోయినాయి మనకి ఇప్పుడు. నేనైతే ఈ మోడల్స్ చాలామంది చేయించాను లైట్ వెయిట్లో. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మనకి. మనము డై పీస్, ఈ డై పీస్ ఏదైతే ఉందో డిజైన్ మనం సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి ఉంటుంది. మన దగ్గర ఇలాంటి డిజైన్లు బోలెడు ఉంటాయి. అందులో మీరు ఏ సెలెక్ట్ చేసుకుంటే నేను అదే డై పీసు దించిపిచ్చి కింద వర్క్ అంతా స్టార్ట్ చేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి. అలాగే మీకు వీలైతే కంపల్సరీ కామెంట్ పెట్టండి. నా మొబైల్ నెంబర్ అడిగిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.